ఈ seven rules కనుక మీరు పాటిస్తే లైఫ్లో ఖచ్చితంగా పవర్ఫుల్గా మారతారు. తక్కువగా మాట్లాడండి, ఎక్కువగా వినండి. అలా చేస్తే కనుక మీరు ఎదుటివారి నుంచి ఎక్కువగా నేర్చుకోవచ్చు. అంతేకాదు మీ విలువను కూడా పెంచుకోవచ్చు. మీరు తీసుకునే నెక్స్ట్ స్టెప్ ఏంటో ఎదుటివారికి తెలియకుండా జాగ్రత్త పడండి. ఒకవేళ అలా కాకుండా మీ నెక్స్ట్ స్టెప్ ఏంటో ఎదుటివారికి తెలిస్తే వాళ్ళు మీరు పైకి ఎదగకుండా జాగ్రత్త పడతారు. ఎప్పుడైనా సరే ఎదుటివారితో మాట్లాడేటప్పుడు వారి కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడండి. అప్పుడే ఎదుటివారికి మీ మీద నమ్మకం కలుగుతుంది. అంతేకాదు వారు ఎప్పుడూ మీ దగ్గర అబద్ధం చెప్పరు. ఎటువంటి పరిస్థితుల్లో అయినా మీరు మీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేయడం నేర్చుకోండి. ఎందుకంటే జనాలు మీ ఫీలింగ్స్ వాడుకొని మిమ్మల్ని కిందకి లాగడానికి ప్రయత్నిస్తారు. ఎప్పుడైనా ఎవరైనా ఏమైనా అడిగితే వెంటనే జవాబు చెప్పకండి. అలా చెప్తే మీరు వాళ్ళ దృష్టిలో చీప్గా కనిపిస్తారు. అలా కాకుండా ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి అని బాగా ఆలోచించి జవాబు చెప్పండి. ఎప్పుడైనా ఏదైనా మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడండి. లైఫ్లో ప్రతి ఒక్కరికి సక్సెస్ అవ్వాలని ఉంటుంది. కానీ ఏదో ఒకటి వాళ్ళని ఆపుతూ ఉంటుంది. అదేంటో తెలుసుకుని దానిని అధిగమించండి.